నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుర్నమామ్యహం. శ్రీ లక్ష్మీ నరసింహ భగవానుడు వైశాఖ మాసంలో శుక్ల చతుర్దశి సంధ్యా సమయంలో ప్రత్యక్షమయ్యాడు. విష్ణుమూర్తి యొక్క దశావతారాలలోని నాలుగవ అవతారమే నరసింహస్వామి. వైశాఖ శుక్ల చతుర్దశిని నృసింహ జయంతిగా భావిస్తారు. అయితే స్మార్త మధ్య సంప్రదాయం ప్రకారం ఈరోజు శ్రీ వైష్ణవ సంప్రదాయం ప్రకారం బుధవారం నాడు నృసింహస్వామి జయంతిని జరుపుతున్నారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో స్వామివారి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం గరుడ వాహనంపై కొలువుదీర్చి ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. భక్తులు స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఉత్సవాల్లో స్వామివార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. శేషవాహనంపై కొలువుదీర్చి మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు.
మంగళగిరిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వేద మంత్రోచ్చారాల నడుమ ఆలయ అర్చకులు స్వామివార్లకు కలశాభిషేకం నిర్వహించారు. సుగంధ ద్రవ్యాలతో అభిషేకించి మంగళహారతులు సమర్పించారు. స్థానిక భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
నెల్లూరు జిల్లా పెంచలకోనలోని శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజున సరస్వతీదేవి అలంకారంలో స్వామివారు హంసవాహనంపై విహరిస్తూ భక్తులను కటాక్షించారు. తొలుత స్వామివారిని అలంకార మండపానికి వేంచేపు చేశారు. సుగంధ కుసుమాలతో విశేషంగా తీర్చిదిద్ది హంసవాహనంపై కొలువుదీర్చారు. ఆలయం నుంచి పార్వేట మండపం వరకు క్షేత్రోత్సవం నిర్వహించారు. అనంతరం ఊంజల్ సేవ జరిగింది. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో జరుగుతున్న నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వివిధ రకాల ఫలరసాలతో పల్లవోత్సవం నిర్వహించారు. తదుపరి వసంతోత్సవం చేశారు. అభిషేకం అనంతరం స్వామి అమ్మవార్లను అందంగా అలంకరించి అష్టోత్తర శతనామార్చన నిర్వహించారు. అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం ఈటమాపురంలోని పురాతన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం బ్రహ్మోత్సవాలు 22వ తేదీన ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయాన్ని సుందరంగా అలంకరించారు. 23, 24, 25 తేదీల్లో తలపెట్టిన గ్రామోత్సవాలకు ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు.
ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయంలో వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజున స్వామివారు రామలక్ష్మణ సమేత హనుమాన్ అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం హనుమంత వాహనంపై స్వామివారు గ్రామ పురవీధుల్లో విహరించారు. తొలుత ఆలయ అర్చకులు హనుమంత వాహనాన్ని సిద్ధం చేసి స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఉంచి ప్రత్యేక అలంకరణ చేశారు. అనంతరం పూజాధికారులు నిర్వహించారు. స్వామి అమ్మవార్లను భక్తులు దర్శించుకున్నారు.
పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే.
కడప జిల్లా జమ్మలమడుగులో శ్రీ నారపుర వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ధ్వజారోహణంతో ఆలయ అర్చకులు ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. తొలుత విశ్వక్సేన ఆరాధన, కలసారాధన, వాసుదేవ పుణ్యాహవచనం పూజలు చేశారు. పసుపు, కుంకుమ, అక్షింతలతో పూజించి ధ్వజపటాన్ని ఆలయ ప్రదక్షిణగా ధ్వజస్తంభం వద్దకు తీసుకొచ్చారు. పసుపు, కుంకుమ, అక్షింతలతో పూజించి మంగళహారతి సమర్పించిన అనంతరం ధ్వజారోహణ చేశారు.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద హరి గోవింద
గోవింద గోవింద గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద.
తిరుపతిలో శ్రీ గోవిందరాజస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా విశేష పూజల అనంతరం హనుమంత వాహనంపై కొలువుదీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. స్వామివారిని భక్తులు విశేష సంఖ్యలో దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద గోవింద. నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద. గట్టిగా. వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధర గోవింద దశరథ నందన గోవింద దశముఖ మర్దన గోవింద పక్షివాహ.
తిరుపతి గోవిందరాజస్వామి వారి వార్షిక ఉత్సవాల్లో భాగంగా గరుడ వాహనంపై స్వామివారు భక్తులను కటాక్షించారు. మంగళ వాయిద్యాలు, భజనలు, కోలాటాల నడుమ ఆలయ మాడవీధుల్లో కోలాహలంగా వాహన సేవ జరిగింది.
గోవింద
శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద
గోవింద
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద గోవింద గోవింద
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద.
కమలదళాక్ష కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీ నాయక గోవింద దినకర తేజ గోవింద.
తిరుపతి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ ఆలయం భక్తులతో పోటెత్తింది. తెల్లవారుజామున ఆలయ అర్చకులు అమ్మవారిని పసుపు, గంధం, పాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. అనంతరం అమ్మవారి సర్వదర్శనానికి భక్తులను అనుమతించారు.
హర హర గంగా మాతా గంగా హర హర గంగా మాతా గంగా హర హర గంగా మాతా గంగా హర హర గంగా మాతా గంగా. ఓం జయ గంగా మాతా శ్రీ జయ గంగా మాతా. ఎవ్వరు నిన్ను కొలిచేరు, ఎవ్వరు నిన్ను కొలిచేరు, శుభముల నేను సగేరు. ఓం జయ గంగా మాతా.
వెన్నెల కాంతులు నీవే, నిర్మల జలమేలే,
అతి నిర్మల జలమేలే.
చరణము తాకేవారు,
నీ చరణము తాకేవారు
ముక్తిని నొసగేరు.
ఓం జయ గంగా మాతా.
అన్నవరం సత్యదేవుని క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజు నిర్వహించిన రావణ బ్రహ్మ వాహన సేవ వైభవంగా కొనసాగింది. అశేష సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఈ వేడుకలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివారిని రథంలో కొలువుదీర్చి ఊరేగించారు. వందలాదిగా తరలివచ్చిన భక్తులు ఈ వేడుకలో పాల్గొన్నారు. ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం పైడితల్లి దేవరోత్సవం సందడిగా జరిగింది. వనంగుడిలో కొలువుదీరిన అమ్మవారికి వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. అనంతరం ఉత్సవమూర్తిని ప్రత్యేక రథంపై ఊరేగింపుగా హుకుంపేటకు తీసుకొచ్చారు. దారి పొడవునా భక్తులు మొక్కులు చెల్లించారు. హుకుంపేట చేరిన తర్వాత ఘటాలను పూజించారు. వాటిని అర్ధరాత్రి తరువాత మూడు లాంతర్ల వద్దనున్న చదురుగుడిలో ప్రతిష్ఠించారు. అంతకు ముందు పెద్ద చెరువులోని మట్టిని తల్లి పాదాలకు పెట్టారు.
కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో రద్దీ నెలకొంది. తెల్లవారుజాము నుంచే హనుమాన్ దీక్షాపరులు గుట్టకు చేరుకొని కోనేటిలో స్నానమాచరించి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులతో క్యూలైన్లు నిండిపోయాయి. ఆలయ పరిసరాలు రామనామంతో మార్మోగాయి. హైదరాబాద్ అడిక్మెట్లోని ఆంజనేయ స్వామి 11వ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి విశేష పూజలు జరిగాయి. అనంతరం స్వామివారిని సుందరంగా అలంకరించారు. ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మారేపల్లిలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయ సప్తమ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించారు. స్థానిక భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.